ఒక ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడంతా ఈ స్టేట్ బ్రాండ్ ఇమేజ్ ఎలా చెడగొట్టాలి, మనం అంతా కూడా పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని బ్రాండ్ ఇమేజ్ కూడా ఎలా దెబ్బతీయాలనేటువంటి ఆలోచన తప్ప రాష్ట్రంలో ఉండేటువంటి ప్రగతి కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ మెయిన్ మనోభావాలు వాటితో పని లేదు. గతంలో కూడా మీరు చూశారు, పింక్ డైమండ్ అపహరించారని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఒక అభాండం వేసి, ఆ తర్వాత కాలంలో వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డైమండ్ ఎక్కడుందో వాళ్ళు కూడా ఎక్కడా కూడా ప్రస్తావించిన పరిస్థితి లేదంటే ఒక బురద జల్లి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప ఇంకోటి లేదు. మరి ఇప్పుడు కూడా మనం ఎంతో పవిత్రంగా కోటి దేవతలతో సమానంగా భావించేటువంటి గోమాతల విషయంలో ఇవన్నీ కూడా చనిపోయినాయి. చనిపోయిన గోవులకి పోస్ట్ మార్టం చేయటం లేదు, ఇలాంటి అనేక ఆరోపణలు కరుణాకర్ రెడ్డి గారు ఈరోజు చూస్తే సహజంగా వృద్ధాప్యం వచ్చి లేకపోతే వ్యాధుల బారిన పడి మరణం పొందుతూ ఉంటాయి. 2600 ఆవులు అక్కడ జియోట్యాగ్ చేయబడి ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అందరికీ తెలిసిందే ఈరోజు ఆరోపణ వెనక వాస్తవం ఆయన అనుయాయుడు ముఖ్యంగా హరినాథ్ రెడ్డిని విధుల నుంచి, ఆయన తప్పుడు పనులు చేశాడని విధుల నుంచి దూరంగా పెట్టడం వల్ల డైరెక్ట్గా ఒక అలిగేషన్ వీరి మీద, ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి వారి మీద, ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి అంశం, ఒక సెన్సిటివ్ అంశం. ఆరోపణ చేసేటువంటి వ్యక్తికి ఉండేటువంటి అర్హత చూస్తే ఆయన ఏ మతస్థుడో అర్థం కాదు. ఆయన కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొన్నాడు. కోవిడ్ సమయంలో ప్రసాదాల విషయంలో కానీ, అతను కూడా టీటీడీ చైర్మన్గా చేసినప్పుడు అనేక ఆరోపణలు కలిగినటువంటి వ్యక్తి అసలు నేరుగా ఇది నల్లరాయి, ఈ టెంపుల్ ఇంకేముంది అనేటువంటి మాటలు తిరుమల తిరుపతి ఆలయాన్ని, ఆ కొండను ఉద్దేశించినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రజలు మర్చిపోలేరు. మరి అలాంటి వ్యక్తి ఈరోజు మరలా ఇక్కడ గోవుల గురించి మాట్లాడటం అంటే రాజకీయంగా ఇలాంటి అంశాన్ని వాడుకొని లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప ఇంకోటి ఏం లేదు. దీనిపైన కూడా మనందరం కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉండేటువంటి నాయకులు ఎలాంటి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి ఒక సున్ని